ఎలా ఉన్నారా బానే ఉన్నావు కానీ నువ్వేంట్రా టిప్టాప్ గా రెడీ అయ్యి ఎక్కడో బయలుదేరావు నా గర్ల్ ఫ్రెండ్కి పెళ్లి కుదిరిందిరా ఫస్ట్ కార్డ్ నాకే ఇచ్చింది కాక్టెల్ పార్టీ ఉంటే వెళ్తున్నాను పెళ్ళున్నావు మరి నువ్వేంట్రా అంత హ్యాపీగా ఉన్నావు నువ్వే అన్నావు కదరా చివరి ముడి పడేంత వరకు ఛాన్స్ ఉందని ట్రై చేస్తున్నాను మనం ఏం చెప్పాము అర్థం ఏంద్రా అవును గా ఉన్నావు మరి లాకర్స్ ఇచ్చేస్తే డల్గా ఉంటాడా లాకర్ రూమ్ సీల్ వేస్తే నువ్వెందుకు డల్ అవుతావు తప్పంతా లాకర్లో ఉంటే బ్యాంక్ నెలరా రన్ చేస్తావు నువ్వు వరి కావాల్సింది లాకర్ గురించి కాదురా నా జాబ్ గురించి ఇంకా నాలుగే నాలుగు రోజులు టైం ఉంది ఈ లోగా చెరువు పేరు చెప్పి లోన్ తీసుకుని యాది దగ్గర లోన్ తిరిగి కట్టించకపోతే నా జాబే కాదురా నేనే చేరికి వెళ్ళిపోతాను యాదిగారి గురించి భలే ఆది చేశావురా నువ్వు ఏం టెన్షన్ పడకుండా వెళ్ళి పార్టీ చేసుకో యాదిగారి దగ్గర రేపు నేను వసూలు చేస్తాగా థ్యాంక్స్ రా బాటల్స్ అయితే లెక్క కరెక్ట్గా ఉంటుంది ఈ ట్యాంకర్ లేనివా

డల్లాస్ దాసు వాషింగ్టన్ వాసు హలో బోస్టన్ బోసు హలో బ్యాంక్ మేనేజర్ లవ్ కుమార్ హాయ్ హాయ్ మీ దోస్తా నా కస్టమర్ అరే రిలాక్స్ బాయ్ మా ఫియాన్స్ ఒక మ్యారేజ్ బ్యూరో నడుపుతుంది ఆ క్లయింట్ సంజయ్దా నువ్వెందుకొచ్చా నువ్వేగా కార్డ్ ఇచ్చావు బ్రో నీ మ్యారేజ్ ఫిక్స్ చేసిందా అది బేసిక్ ఏం జరిగిందంటే నండి నేను చెప్పేసా నా ఫ్రెండ్స్ ని పరిచయం చేస్తాను పద ప్రియా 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 ఏమైంది కమ్ కెన్యు గట్ మై డ్రింక్ ప్లీజ్ ఇందాకేదో చెప్తున్నావు కాబయ్య నేను ఏం లేదు సరిగ్గా ప్రియా నాకు మంచి సంబంధం సెట్ చేసిందండి కాడియానికి వచ్చినావా లేదండి మరి ఆ పెళ్ళి క్యాన్సిల్ అయిపోయింది ఓ ఐఎమ్ సో సారీ మ్యాన్ ఎట్లా అంటే ఎంగేజ్మెంట్ రోజు ప్రపోజ్ చేశానని క్యాన్సిల్ చేశారా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు అక్కడ ఎంగేజ్మెంట్ దినం నాడు ఎవరైనా ఐ లెవ్ యూ చెప్తే పోయి హక్ చేసుకొని ముద్దు పెట్టుకుంటారు క్యాన్సిల్ చేసి తట ఈడ దొరికి దేడి అయ్యో అమ్మాయి నన్ను తిట్టకండి నేను ప్రపోజ్ చేసింది ప్రియకే వన్ సైడ్ లవ్ ఏ నువ్వు లైట్ తీసుకో పద ప్రియా వెళ్ళిపో ప్రియా మళ్ళీనా వాడు చెప్పిన దానికి త్వరగరా ఈ ఓపుగాడు యుఎస్ వెళ్లే ముందు పెద్ద తోపు మా ఫియాన్సి డప్పు కొట్టి మరి చెప్పింది కదా వన్ సైడ్ లవ్ అని ఈ పిచ్చి పిచ్చి శకలాన్ని మానేసి ట్రై చేసుడు మానే అయ్యో

ఇక్కడికి వాడికి భయపడుతున్నావేంటి వాడు ఇంతకు ముందులో లేడన్నా అప్గ్రేడ్ అయిన ఐఫోన్ లో ఉన్నాడు ఏంటి సార్ ఇది మా బండి పట్టుకొచ్చా కొట్టుకురాలే స్వామి ఇక్కడ ఉండే కొంతమంది కుమ్మేద్దామని బాబాగారు సాయం తీసుకున్నాడు షెడ్యూల్ పెద్ద అడిగా చెప్పండి బాయ్ సాయి చెరువు కాడ నువ్వేం చేస్తా అది ఏంట్రా బ్యాంకు మళ్ళీ వచ్చావేంటి సండే కదా చెరువులోకి వానపాము వచ్చింది తినేసి పని చూసుకోండి సొరచా పిల్ల సొమ్మ సిల్లి పడిపోయిందండి అది నెక్స్ట్ ఐటమ్ ప్లీజ్

పొరపాటున కూడా టై టక్కు జోలికి రావద్దు ఊడిందంటే మళ్ళీ సెట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది అలవాటు అర్థం చేసుకోండి ఇదిగో కోటి రూపాయలు కోటే మనకు వచ్చిన మూడు కదా ప్లాన్ బి నేను వచ్చింది తీసుకోవడానికి కాదు ఇప్పుడు నాకు ఇచ్చి చాలు వద్దన్నా ఇంతకి ఏం ఇవ్వడానికి వచ్చా ఇదిగో ఈ నెల పకోటి తీసుకురామను ఏంటి నేను తేవాలా చెప్పన్నా లోపలికి రానా బంగారం లవ్ కుమార్ అన్న మ్యాటర్ ఇప్పుడు అర్థమైంది నీ కెపాసిటీ అంటూ తెలిసింది మేనేజర్ గా నువ్వు ఐదు కోట్ల దాకా లోన్ ఇవ్వచ్చు అన్నమాట అనవసరంగా ఆ పకోడిగా నేను నమ్ముకుని కోటి రూపాయలతో సరిపెట్టుకున్నాను సర్లే నీ థర్టీ పర్సెంట్ ఈ రోజు నుంచి మనిద్దరం పాస్ హలో పటేల్ హాంజీ ఏంటి మళ్ళీనా ఏంటి పెద్ద టిషన్ తీసేసుకున్నారా ఇంకా ఆయన తీసుకున్న తర్వాత మనం ఏం చేస్తానండి ఓకే థ్యాంక్ యూ ఇప్పుడు నాకు ఫోన్ చేసింది ఉత్తమ్ పటేల్ హెబ్బా పటేల్ అన్న ఆర్బీఐ ఆఫీసర్ ఏంటంట రేపు రాత్రి నుంచి రెండు వేల రూపాయల నోట్లు కూడా బ్యాన్ చేయబోతున్నారంట నేను అలాగే షాక్ అయినలే నిన్న బ్యాంక్ ఐదు వేల రూపాయల నోట్లు శాంపుల్ వచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది పార్ట్నర్ కానీ అది ఇంత త్వరగా అమలు పరుస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఐదు వేల నోటా ఏది ఎస్ యూ వాంట్ టు సీ

ఏంది పది లక్షల అంతకన్నారా మీరు సార్ అందుకే పదివేలు డిస్కౌంట్ కూడా ఇచ్చాం సార్ ఏందా ఇచ్చా డిస్కౌంట్ బిల్లేమో పెనిస్ లక్కున్నా డిస్కౌంట్ పినిస్ లక్కున్నాది అసలు మిమ్మల్ని ఆ ఇన్నప్పుడు పిలుస్తాడా దేవుడు పైకి గీకేసి వచ్చాయి ఓకేరా నువ్వు బాగా చదువుకోవాలి ఏం పిలిచినా అందరూ ఇక్కడ ఉంటే నువ్వు అక్కడేం ఏం చేస్తున్నావురా ఇగో గీముచ్చినట్లు చెప్పి నా న్యూస్ నుంచి తీసుకొచ్చాం నా మాటిని ప్రియాని వాళ్ళ కాందాన్ని మొత్తం తీసుకొచ్చుంటే ఖర్చు లేకుండా పెళ్ళేది ఇప్పుడు చూడు పార్టీ ఇచ్చినట్లేదు పార్టీకి ఫండ్ ఇచ్చినట్టుంది బిల్లు గురించి కాదురా పెళ్లి చేసుకోబోయే ఆ అమ్మాయి గురించి ఆలోచించు నువ్వు వచ్చి రోజులైంది ప్రియ గురించి అర్థం చేసుకున్నావురా ఆకాయలక్క కారం ఉంటుంది నిమ్మకాయ లెక్క పొల్లగా ఉంటుంది అల్లం లెక్క తీపిగా ఉంటుంది ఉసిరికాయ లక్క ఓ ఉంటుంది అమీర్ పేటలో ఏం దొరుకుతుంది అమరికాయలైనా దొరుకుతుంది ప్రియల గురించి చెప్పరా అంటే పత్రాల గురించి చెప్తావెంటరా సార్ ప్రియా ఇష్టాలు అలవాట్లు చాలా సింపుల్గా ఉంటాయి వాళ్ళు వచ్చాడు ఆయుడు తన కాఫీ అంటే చాలా ఇష్టం సంతోషం వచ్చిన కోపం వచ్చినా ఎక్కువగా తాగేస్తుంది తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఓపిక కూడా ఎక్కువే తన కెరియర్ కంటే ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది సార్ అందుకే అమెరికాలో జాబ్ వచ్చినా వాళ్ళ నాన్న బిజినెస్ చూసుకుంటూ ఇక్కడే ఉండిపోయింది ఇప్పుడు కూడా అదే తండ్రి కోసం సార్ ఈ అమెరికా సంబంధం చేసుకుని వెళ్ళిపోబోతుంది ఒక్క మాటలో చెప్పాలంటే ఎక్కడుంటే అక్కడ సందడిగా ఉంటుంది తను మంతా ఉంటే పండగలా ఉంటుంది నువ్వెవరు తన్ని ప్రేమించిన వాణ్ణి నువ్వు అంటే ఇష్టం లేదని నా కూతురు ఎన్నిసార్లు చెప్పినా సిక్కు లేకుండా ఏ మొహం పెట్టుకుని వస్తున్నావు నాకు అర్థం కావట్లేదు ఎగ్జాక్ట్లీ సార్ నాకు అదే అర్థం కావట్లేదు నేను ప్రపోజ్ చేసిన దగ్గర నుంచి కనబడినప్పుడు ఎలా వెలుపమంటుందే తప్ప మీరన్నట్టు నేనంటే ఇష్టం లేదని ఎప్పుడు చెప్పలేదు సార్ ఒక్కసారి అలా చెప్పమని చెప్పండి సార్ జీవితంలో మళ్ళీ మీకు కనబడినా ప్లీజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపో చూసారా సార్ ఇప్పుడు కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటుందే తప్ప నేనంటే ఇష్టం లేదని చెప్పట్లేదు అందరికీ లైఫ్ పార్ట్నర్స్ని వెతికే నువ్వు నీ జీవితంలో మాత్రం ఆ పర్ఫెక్షన్ మిస్ అవుద్ది ప్రియా